శ్రీ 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 గురు రాఘవేంద్ర స్వామి నాలుగు వందల ముప్పై జన్మదిన వేడుకలు హన్మకొండలోని పరిమళ కాలనీలో గల రాఘవేంద్ర మఠంలో జరుగుతున్నారు. దీని గురించి మనం భక్తులను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, ఈ రాఘవేంద్ర స్వామి గారి చరిత్ర కానీ, రాఘవేంద్ర స్వామి మీరు భక్తులుగా కావడానికి కారణాలు?
గురు రాఘవేంద్రాయ నమః. వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరికీ శ్రీ రాఘవేంద్ర స్వామి నాలుగు వందల ముప్పై ఒక జన్మదిన శుభాకాంక్షలు. నేను ఇక్కడ సుబేదారి ఎస్ఐగా పనిచేయడం జరిగింది రెండు వేల ఆరులో. అప్పటి నుంచి కూడా ప్రతిసారి కూడా ఇక్కడ ప్రతినిత్యం ఇక్కడ జరిగే పూజలలో కూడా మేము మా కుటుంబ సమేతంగా పాల్గొనడం జరుగుతుంది. కోరిన కోరికలు తీర్చేటువంటి మహాదేవుడు రాఘవేంద్ర స్వామి. రాఘవేంద్ర స్వామి ఈ పూజల వల్ల మన ఇంట్లో విద్యా వ్యాప్తి, లక్ష్మి వ్యాప్తి ఇవన్నీ కూడా జరుగుతాయి. మహిమగల మహోన్నతుడు రాఘవేంద్ర స్వామి. మరొకసారి ఈ రాఘవేంద్ర స్వామిని తరించి మేము దర్శనం చేసుకునే అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క గుడి నిర్వాహకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ పరిమళ కాలనీ వాళ్ళందరూ కూడా ఎంతో నిష్ఠతోటి ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సార్, ఎప్పుడైనా రాఘవేంద్ర స్వామి మంత్రాలయం వెళ్ళారా? ఇక్కడేనా?
రాఘవేంద్ర స్వామి మంత్రాలయం కూడా మేము దాదాపుగా ఐదారు సార్లు వెళ్ళటం జరిగింది కుటుంబ సమేతంగా. రాఘవేంద్ర స్వామి ద్వారా కొలవటం ద్వారా మనకి ఇంట్లో కూడా విద్యా వ్యాప్తి అనేది కూడా పెరుగుతుంది.
Okay, thank you sir. Raghavendra Swami గారి గురించి మీ అభిప్రాయము, స్వామికి మీరు భక్తుల మార్గ కావడానికి గల కారణాలు చెప్పండి సార్.
రాఘవేంద్రాయ నమః. మేము రెండు వేల అంటే యాక్చువల్ నేను నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఇక్కడ పరిమళ కాలనీలో సెటిల్ అయ్యాను. మహిమ ఏంటంటే రెండు వేల ఏడు సంవత్సరం నాకు టర్నింగ్ పాయింట్ నా లైఫ్లో. నేను గ్రూప్ వన్ ఆఫీసర్గా, రాఘవేంద్ర స్వామి సేవకునిగా అప్పుడు రెండు వేల ఏడు జన్మదినం తర్వాత నా మా ఇంటి దగ్గర కనబడ్డ స్వామి మహిమతోని executive director S C corporation Nizamabad నుంచి మొదలు పెడితే నా జైత్రయాత్ర రెండు వేల ఇరవై సమ్మక్క సారలమ్మ జాతర ఐటీడీపీ ఒక జాయింట్ కలెక్టర్ హోదాలో చేసిన అంటే ఆ స్వామి మహిమైన కారణం. ఆ స్వామిని ఎంత మనం సేవిస్తే అంత మనకు ఫలితం ఇచ్చే మన రాఘవేంద్ర స్వామి కోరిన కోరికల కల్పతరువు రాఘవేంద్రుడు. ఆ రాఘవేంద్రుని ఎవరైనా భక్తులు అందరూ సేవించి ప్రతి గురువారం నాడు మన రాఘవేంద్ర స్వామిని మనం ఆరాధిస్తే తప్పకుండా మన కోరిన కోరికలు తీరుతూ మనకు ఆనందాన్ని ఆరోగ్యాన్ని ఇస్తారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
Okay, thank you sir. Sir, స్వామివారి గురించి మీ ఒక్క మాటలు.
శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. శ్రీ స్వామివారి నాలుగు వందల ముప్పై జన్మదిన వేడుకలకు ఇచ్చేసినటువంటి భక్ భక్తాగ్రేసులందరికీ కూడా నమస్తలు తెలియజేసుకుంటూ, మరి ఈ పరిమళ కాలనీలో రాఘవేంద్ర స్వామి ఉత్సవాల్లో మరి ఆరాధనోత్సవాలు కూడా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా ఆ స్వామివారి కరుణ అందరిపై ప్రసరించాలని వేడుకుంటూ, ముఖ్యంగా ఏసీపీ శ్రీనివాసరావు గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, మన రిటైర్డ్ ప్రాజెక్ట్ ఆఫీసర్ మరి చక్రధర్రావు గారు మరి ఇక్కడ పర్యవేక్షిస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు వారికి ఆర్థికంగా ఆర్థికంగా చేయూతనిస్తున్నందుకు మా పక్షాన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి స్వామివారికి ఇంకా ఇతోధికంగా మరి సేవలు అందించాలని, వారి దయ అందరిపై కలగాలని కోరుకుంటూ నడుస్తున్నాం.
Okay, thank you sir. Shri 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 గురు రాఘవేంద్ర స్వామి నాలుగు వందల ముప్పైవ జయంతి ఉత్సవాల సందర్భంగా హన్మకొండ పరిమళ కాలనీలో దేవ స్వామివారి దేవాలయం ఉన్నారు. స్వామివారి గురించి స్వామివారి ప్రధాన అర్చకులు శ్రీ మల్కూచి రామానుజాచార్య ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి, సార్ నమస్కారం అండి, ఒకసారి స్వామివారి గురించి.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. శ్రీ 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 మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి నాలుగు వందల ముప్పైవ జన్మదిన సందర్భముగా శ్రీ మంత్రాలయ క్షేత్రములో సజీవ సమాధి అయినటువంటి సా మహానుభావులు శ్రీ రాఘవేంద్ర స్వాముల వారు ఏడు వందల సంవత్సరములు జీవ సమాధిలో ఉండి భక్తులకందరికీ ఆయు ఆరోగ్యములు ఐశ్వర్యములు ఇచ్చుతూ సేవలు అందుకొని భక్తులందరినీ ఆయురారోగ్యం ఐశ్వర్యంతో ఆశీర్వదించుతూ నిత్య అన్నదాన సందర్భముగా ప్రపంచవ్యాప్తముగా కూడా రాఘవేంద్ర స్వాముల వారి అనుగ్రహంతో అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఆయురారోగ్యములు ఐశ్వర్యముతో తులతూగాలని అందరినీ భక్తులు కోరుతున్నాము. శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి అనుగ్రహము అందరికీ ఉంటుంది. రాఘవేంద్ర స్వామి సంపూర్ణ సేవానుగ్రహము అందరూ చేయండి. స్వామి అనుగ్రహంతో ఆయురారోగ్యము ఐశ్వర్యంతో పొందండి. నమశ్రీ రాఘవేంద్రాయ త్వామహం శరణగ్రహ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం దత్వాత్వం రక్ష రక్షమాం. ఆయుష్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇవన్నీ కూడా శ్రీ రాఘవేంద్ర స్వాముల వారు సంపూర్ణంగా అనుగ్రహించేదరు. భక్తులందరూ కూడా శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి అనుగ్రహం సేవానుగ్రహము పొంది ఆశీర్వచనం పొంది ఆయురారోగ్యములు ఐశ్వర్యములతో తులతూగాలని శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి సన్నిహిందు ప్రార్థిస్తున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
Okay, thank you. గురు రాఘవేంద్ర స్వామి వారి గురించి ఒక మాటలో పెట్టు.
ఓం అస్మద్గురుభ్యో నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఈరోజు మన రాఘవేంద్ర స్వామి వారి మూడు వందల ఎనభై ఒకటి జన్మదినకం ఇక్కడ మన వరంగల్ నగరంలో ఉన్నటువంటి పర్మనా కాలనీలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి మఠంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇక్కడ మనందరం భక్తులు కూడా ఎంతో ఉత్సాహంగా ఆనందంగా ఇక్కడ జన్మదిన కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఎంతో మహిమగల శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం మనకు కర్నూలు జిల్లా రాఘవేంద్ర స్వామి మఠం అక్కడ ఉంది. అదే మఠం ఇక్కడ మన హన్మకొండలో మన పర్మలా కాలనీలో ఉండడం మన అదృష్టం. కావున మన భక్తులందరం కూడా ప్రతి గురువారం సాయంత్రం ఇక్కడికి వచ్చి రథోత్సవం నిర్వహించుకుంటే ఎంతో ఆహ్లాదంగా ప్రశాంతంగా ఇక్కడ ఉండొచ్చని కోరుకుంటున్నాను. శ్రీ రాఘవేంద్ర.
బుద్ధిరెడ్డి విజయ్ గారు స్వామి గారి గురించి ఒక ఒక నిమిషం సేపు మీకు స్వామివారిని ఎందుకు కొలుస్తున్నారు, స్వామివారి వల్ల మీకు ఏమన్నా లాభాలు వచ్చాయా చెప్పండి.
మాకు మేము ఇక్కడే ఉంటాము. దేవుడు మేము వచ్చిన కాడ అయితే వస్తున్నాము స్వామివారి దర్శనానికి. చాలా మంచి జరుగుతుంది. ఇక మనం ఎక్కడికో వెళ్ళలేం కదా, ఇక్కడ ఉన్న దేవుడే మంత్రాలయం దేవుడు సంతోషపడతాడు.
ప్రతి ప్రోగ్రాంలో మీరు పాల్గొంటారా స్వామివారు?
ఆ,
ఈ నాలుగు వందల ముప్పైవ జన్మదినం దీని గురించి ఒకసారి
మంచిగా అంతే, బాగానే ఉన్నది, బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి
ఎప్పుడైనా ప్రతి సంవత్సరం బాగానే చేస్తారు.
ఈసారి? ఇంకా మీరేమైనా దేవుని ఏమైనా ప్రార్థిస్తున్నారు?
దేవుడు ఇక మనల్ని చూస్తుంటాడు, మంచి జరుగుతుంది, మనం వస్తుంటాం అంతే. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చిన కానీ మేము తప్పకుండా వస్తుంటాం, అంత మంచిగా జరుగుతుంది. ఇదంతా అరేంజ్మెంట్ చాలా బాగా చేసారు, మొత్తం గుడే చేంజ్ అయిపోయింది, భక్తులు బాగానే వస్తారు,
అరేంజ్మెంట్స్ ఏం ప్రాబ్లం లేదు, బాగుంది.
ఏం లేదు, చాలా బాగుంది.
Okay, సార్, స్వామివారి నాలుగు వందల ముప్పై జన్మదినం గురించి ఒకసారి మీరు మీ మాటల్లో.
స్వామి ఎంతో మహిమాన్వితమైనటువంటి స్వామి అండి. మేము చాలా డివోటీస్. స్వామి అంటే మా కుటుంబం సభ్యులందరికీ కూడా చాలా ప్రేమ, ఆదరణ, స్వామి మీద విశ్వాసం ఎక్కువ మాకు. మేము ఈ పరిమళ కాలనీలో ఉంటాను. నేను ఎలక్ట్రికల్ వైరింగ్ కాంట్రాక్ట్ చేస్తుంటాను. ఈ దేవాలయానికి ఏది ఉన్నా కానీ ఎలక్ట్రికల్ వర్క్స్ అన్నీ కూడా స్వామి యొక్క దయతోటి నాకే నేనే చేస్తూ వస్తున్నాను. నాకు ఎందుకో దాని మీద చాలా అభిమానం. స్వామికి ఇక్కడ సేవ చేయడం వల్ల ప్రతి దాంట్లోని కార్యక్రమంలో బాగా పాల్పంచుకుంటూ ఉంటాను. ఈ రాఘవేంద్ర స్వామి అంటే నాకు చాలా ప్రీతికరము. ఎల్లప్పుడూ మేము కూడా ఈ కాలనీలో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మా పరిమళ కాలనీకి స్వామి ఉండడం వల్ల మంచి పేరు, గుర్తింపు బాగా ఉంది మా కాలనీకి. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి స్వామిని సేవించుకుంటారు. ఇది ఇవి ఇప్పుడే జనజనాభివృద్ధి బాగా పెరుగుతోంది. జన ఆకర్షణ కూడా బాగా పెరిగింది దేవాలయానికి. కావున అందరూ ఇచ్చేసి స్వామిని సేవించుకొని మంచి వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేర్చు కోరికలన్నీ నెరవేర్చుకోవాలని మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you thank you స్వామివారి గురించి మీకు అభిప్రాయం
Thank you.
అంటే స్టార్ట్ తెలిసినప్పటి నుంచి అయితే మాకు తెలిసినప్పటి నుంచి వస్తున్న రాఘవేంద్ర స్వామి గుడికి అనుకున్నట్లు అవుతుంది.
లో ఎందుకు చెప్పండి.
పాపను కూడా తీసుకొచ్చి ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంటాం.
సో పాప పాపకు ఎంసెట్లో నీట్లో ర్యాంక్ రావాలని కోరుకున్నారా?
ఇక దేవుడు తనకంటే వస్తే తన ప్రయత్నం తను చేయలే, భగవంతుది కూడా ఉంటది.
అంతేనా?
అంతే.
మీ సార్ కూడా బిజినెస్లు అభివృద్ధి.
చాలా బాగుంది దేవుడి దయ. తను ఎప్పుడు వస్తారు మంత్రాలయంకి వెళ్తా ఉంటాం, అక్కడ అన్ని చేస్తాడు అక్కడ అన్ని పూజలు.
ఇంకా స్వామివారి గురించి ఇంకా అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
దేవుడి దయ అంతా బాగుంది, చాలా బాగున్నాయి, అన్ని సూపర్.
బాగున్నాయి. భోజనాలు, ఆలయం పరిసర ప్రాంతాలు, ఇంకేమైనా కావాలని కోరుకుంటారా ఈ అభివృద్ధిలో?
అక్కడ మొత్తం పద్ధతిగా ఇక దేవుడి దయ అంత వస్తే అభివృద్ధి అంటే కష్టం అంటే ఖచ్చితంగా దేవుడి దయ వల్ల వస్తుంది. ఇంత మనం మాట్లాడిస్తేనే దేవుడి దయ కాబట్టి ఇప్పుడు మాట్లాడగలుగుతున్నా అంతే.
Okay, thank you. మీ పేరు?
అనిత.
అనిత. ఒకసారి స్వామివారి నాలుగు వందల ముప్పైవ జన్మదిన వేడుకలు కదా, మీకు స్వామివారికి మీకు అనుబంధం, స్వామివారి వల్ల మీకు కలిగిన ఉపయోగాలు, మీరు స్వామివారికి ఏమేమి చేస్తున్నారు?
నేను స్వామివారి దగ్గరికి వచ్చి ఒక ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి. ఇక్కడ ఎదురుగానే ఉంటాము. మేము వచ్చిన దగ్గర నుంచి అయితే బాగానే ఉన్నాము. ఒక ఇల్లు కొనుక్కోవడం జరిగింది, పిల్లలు డాక్టర్ సీట్ వచ్చింది. ప్రతి సంవత్సరం మేము వస్తూనే ఉంటాం ఇక్కడికి.
భక్తులకు మీరు ఇచ్చే సందేశం స్వామివారి గురించి?
రాఘవేంద్ర స్వామి అంటే కామధేను అంటారు కదా, అలానే నమ్ముకోవడం మనం.
ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయండి.
పూజా కార్యక్రమాలు? రాఘవేంద్ర స్వామికి భక్తులు అవ్వడానికి మూల కారణం మంత్రాలయం ఎప్పుడు వెళ్ళారా? ఇక్కడ
మంత్రాలయం వెళ్ళలేదండి. ఇక్కడ ఇక్కడ రాఘవేంద్ర స్వామి గుడి ఎదురుగా ఉండడం వల్ల మేము ఎక్కువ నమ్ముకోవడం జరిగింది.
Okay, thank you అమ్మా.
Thank you అండి.
Shri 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 Sadguru Shri Raghavendra Swami వారి నాలుగు వందల ముప్పై జయంతి ఉత్సవాలను హనుమకొండలోని పరిమళకల్లో గల శ్రీ రాఘవేంద్ర మఠంలో ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతున్నాయి. పొద్దున సారు స్వామివారికి అభిషేకము, అన్నదాన కార్యక్రమాలు, తర్వాత నిత్య పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామి ఈ దేవాలయం మేనేజర్ గారు మాధవాచార్య గారు, ప్రధాన అర్చకులు రామానుజాచార్యతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, భక్తులు విశేషంగా పాల్గొన్నారు. స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా కోరుతున్నాం. కెమెరామెన్ శ్రీనివాస్ గౌడ్తో దామోదర్, warangal darshan, Hanamkonda.